వైసీపీ ఏ జిల్లాని ఏ నియోజకవర్గాన్ని వదలట్లేదు. తాజాగా ఆళ్లగడ్డలో కూడా వైసీపీ ఆపరేషన్, ఒక రకంగా ఆపరేషన్ ఆళ్లగడ్డ అంటున్నారు, మొదలైపోయింది. భూమా కుటుంబాన్ని వైసీపీలోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే అక్కడ టీడీపీ నుంచి భూమా అఖిలప్రియకి ఆల్రెడీ సీటు ఖరారైన నేపథ్యంలో అదే కుటుంబానికి సంబంధించి భూమా అఖిలప్రియ పెదనాన్న కుమారుడినే ఇప్పుడు వైసీపీ రంగంలోకి దింపబోతోంది. ఇప్పుడు భూమా కుటుంబం నుంచి మరో వ్యక్తిని తీసుకొస్తే కనుక ఖచ్చితంగా భూమా అఖిలప్రియని ఢీకొట్టడానికి సాధ్యమవుతుంది, మళ్ళీ ఆళ్లగడ్డ తమ ఖాతాలో పడుతుంది అనేది. ఎందుకంటే ప్రస్తుతం ఇందులో భాగంగానే భూమా కిషోర్ రెడ్డిని ఇప్పుడు వైసీపీలో చేర్చుకునేందుకు యాక్షన్ ప్లాన్ కూడా సిద్ధమైపోయింది. దాదాపుగా ఆయన నాలుగేళ్ల నుంచి కూడా బీజేపీ నుంచి పోటీ చేయాలి అని చెప్పి ఆయన ప్రయత్నాలు చేసుకుంటున్నారు. స్థానికంగా కూడా తన బలం కూడా పెంచుకున్నారంట. ఇటువంటి నేపథ్యంలో తాజాగా సజ్జల రామకృష్ణారెడ్డి గారితో భూమా కిషోర్ రెడ్డి భేటీ అయ్యారు అనేది ఒక ప్రచారం. అయితే ఆయన సపోర్ట్ చేయడం ద్వారా ఇక్కడ రెండు ఆఫర్లు ఇచ్చారు అనేది. ఒకటి ఏంటంటే ఆయన ముందు వైసీపీలో వచ్చి చేరితే కనుక రేపొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్సీ పదవి ఇస్తాను అని చెప్పి హామీ ఇవ్వడం, అలాగే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎలాగా నియోజకవర్గాల పునర్విభజన జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా అక్కడ కొత్తగా ఏర్పడే నియోజకవర్గం నుంచి సీటు ఖచ్చితంగా తనకే ఇస్తాను అనే హామీ ఇవ్వడం. ఈ రెండు బంపర్ ఆఫర్లు ఇచ్చారంటే ఈ రెండు హామీలతో ఆయన్ని పార్టీలో చేర్చుకోబోతున్నారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికే భూమా కిషోర్ రెడ్డి కూడా తన అనుచరులతో సమావేశమై సమావేశమై ఈ నిర్ణయాలు తీసుకున్న తర్వాత ఒక డెసిషన్ తీసుకుంటారు, ప్రకటిస్తారు అనేది. ఎందుకంటే వాస్తవానికి భూమా అఖిలప్రియ మీద రెండు వేల పంతొమ్మిదిలో ముప్పై ఐదు వేల ఓట్లతో బిజేంద్ర గెలుపొందారు. ఇప్పుడు ఆయన మళ్ళీ గెలిపించుకోవాలంటే ఖచ్చితంగా కిషోర్ రెడ్డి సపోర్ట్ కావాలి అనేది ఇప్పుడు అందుకే ఆళ్లగడ్డ ఆపరేషన్ వైసీపీ మొదలుపెట్టింది. ఏం జరుగుతుందో చూద్దాం.